అందరికీ నమస్కారం అండి. ఈ రోజున వైసీపీ ప్రభుత్వంలో మహిళల యొక్క భద్రత చాలా ప్రశ్నార్థకంగా మారింది. ఈ రోజున రాష్ట్రంలో మహిళలకి రక్షణ లేకుండా పోయింది. మహిళలకే కాదండి, ఆ మహిళలకు రక్షణ కల్పించాల్సినటువంటి మహిళా పోలీసులకు కూడా ఈ రోజున రక్షణ లేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది. ఈ రోజున ఏ మహిళలకి కూడా, ఉద్యోగాలు చేసే మహిళలు కానివ్వండి, సామాన్య మహిళలు కానివ్వండి, ఎవ్వరికీ కూడా ఈ రోజున రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు రక్షణ కల్పించలేకపోతున్నారు. ఈ రోజున లేటెస్ట్గా చూస్తే విజయనగరం జిల్లా బొబ్బిలిలో పారిశ్రామిక వాడలో మైదాన్ పరిశ్రమలో ఉద్యోగాలు కల్పించాలనేసి అక్కడ ధర్నా చేస్తుంటే, నిరసన కార్యక్రమాలు తెలియజేస్తుంటే అక్కడ పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి మహిళల్ని సొమ్మసిల్లి పడిపోయే పరిస్థితికి తీసుకొచ్చారు. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజున వాళ్ళకి న్యాయం చేయమని, ఉపాధి కల్పించమని మహిళలు అడగటం తప్ప నిరసన తెలియచేయటం ఈ రాష్ట్రంలో తప్పైపోతుంది. ఈ రోజున మహిళలని కూడా చూడకుండా పోలీసులు వాళ్ళని తోసివేయటం, గెంటి వేయటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మహిళలు సొమ్మసిల్లి పడిపోయారు. వాళ్ళకి ఏదన్నా అయితే ఆ మహిళల యొక్క కుటుంబాల పరిస్థితి ఏంటి? ప్రజలందరూ కూడా ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఈ ప్రభుత్వం మహిళల పట్ల చేస్తున్నటువంటి దారుణాలన్నీ కూడా ప్రజలు ఆలోచించి గుర్తెరగాలి. ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెప్పాలని కూడా నేను తెలియజేస్తున్నా. నిన్న నెల్లూరు జిల్లాలో గ్రామ సచివాలయ మహిళా పోలీసులకి యూనిఫామ్ కుట్టించి ఇచ్చే విషయంలో ఎంతో మంది మహిళా టైలర్స్ ఉండగా, ఎంతో మంది అనుభవమైనటువంటి మహిళా టైలర్స్ ఉండగా, ఒక మగ టైలర్స్నే తీసుకొచ్చి ఆ మహిళా పోలీసులకి మెజర్మెంట్స్ తీపిచ్చటం అనేది ఎంత దారుణమైనటువంటి చర్య అండి. ఒక్కసారి ఆ ఫోటో కనుక సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఫోటో చూస్తుంటే మహిళలందరూ కూడా చాలా బాధపడుతున్నారు, చాలా సిగ్గుపడుతున్నారు. అలా లైన్లో నిలబెట్టి అందరూ లేడీస్ ఉంటే ఒక పురుషుడు ఆ కొలతలు తీసుకోవటం అనేది అసలు ఎంత జుగుప్సాకరంగా ఉందంటే చూసే వాళ్ళకు కూడా చాలా ఎబ్బెట్టుగా ఉంది. ఈ రోజున నెల్లూరు జిల్లాలో ఒక్క మహిళా టైలర్ కూడా వైసీపీ ప్రభుత్వానికి కనిపించలేదండి. పురుష టైలర్సే కనిపించారా? ఈరోజు అన్ని రంగాల్లో కూడా మహిళలు ముందుకెళ్తున్నారు. ఆనాడు chandrababu naidu గారు మహిళల్ని ఆర్థికంగా, రాజకీయ పరంగా, సామాజిక పరంగా అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి chandrababu naidu గారు తెలుగుదేశం ప్రభుత్వం టైంలో సమాన హక్కు కల్పించారు మహిళలకి.
ఆర్థిక పరమైనటువంటి, సామాజిక పరమైనటువంటి, విద్యాపరమైనటువంటి, రాజకీయపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి ఒక అభివృద్ధి కలగజేశారు. ఒక ధైర్యాన్ని ఇచ్చారు, ఒక సపోర్ట్ ఇచ్చారు, వాళ్ళు ముందుకెళ్లే విధంగా వాళ్ళని తీర్చిదిద్దారు. ఈ రోజున వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారండి? మహిళల్ని అవమానపరుస్తున్నారు, మహిళల్ని అగౌరవపరుస్తున్నారు, మహిళల యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈ రోజున వైసీపీ ప్రభుత్వం ఈ రోజున వైసీపీ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. మీకు సిగ్గు అనిపించట్లేదండి? ఈ రోజున హోంమంత్రి గారు ఉన్నారు, మహిళా కమిషన్ చైర్మన్ గారు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళిపోయారండి? మహిళల మీద ఎన్నో అఘాయిత్యాలు, ఎన్నో దారుణాలు ఈ రో ఈ రోజున రాష్ట్రంలో గత దగ్గర దగ్గర మూడు సంవత్సరాలుగా జరుగుతుంటే ఏ మహిళ కూడా వైసీపీ ప్రభుత్వంలో మాట్లాడరు, ఖండించరు. ఇంతమంది మహిళా టైర్ల టైలర్స్ ఉండగా ఒక పురుషుడినే టైలర్తో ఎందుకు కొలతలు తీపిచ్చారండి? ఆ అవసరం ఎందుకు వచ్చింది? మహిళల ఆత్మగౌరవంతో ఈ రాష్ట్రంలో బతకనివ్వరా వైసీపీ ప్రభుత్వం? ఈ రోజున మూడు సంవత్సరాలు అవుతుంటే ఎంతో మంది మహిళల మీద రాష్ట్రంలో అఘాయిత్యాలు, దాడులు జరిగిన ఎంతో మంది మహిళలు ప్రాణాలు పోయినాయి, ఆ కుటుంబాలు కన్నీటిమయం అయిపోయాయి. ఆ కుటుంబాలకి న్యాయం చేసింది లేదు, ఆ చనిపోయిన బిడ్డలకి ఆత్మశాంతి కలిగించింది లేదు. సీఎం గారి ఇంటికి కూతవేటు దూరంలో ఒక మహిళ మీద గ్యాంగ్ రేప్ జరిగితే ఆ నిందితుడు, ఆ వెంకటరెడ్డి అనే అతన్ని ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయలేదు. ఎందుకు? మీ సామాజిక వర్గమని అతను వదిలేస్తున్నారా? అంటే ఆ బిడ్డ, ఆ మహిళ ఏమైపోయినా సరే ఏం కాదు, ఆ కుటుంబం ఏమైపోయినా సరే ఏం కాదు, వెంకటరెడ్డిని మాత్రం వైసీపీ ప్రభుత్వం అరెస్ట్ చేయట్లేదు. రాజమండ్రిలో ఒక మైనర్ బాలికని గ్యాంగ్ రేప్ చేసి దశ లేని దిశ పోలీస్ స్టేషన్ దగ్గర వదిలేసి వెళ్ళిపోతే ఇప్పటి వరకు అందులో వైసీపీ నాయకుల యొక్క హస్తం ఉందని తెలిసి కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళని అరెస్ట్ చేయలేదు. ఆ కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజున రాష్ట్రంలో ఎన్ని కేసుల్ని మహిళల మీద జరిగినటువంటి అన్యాయము అన్యాయాన్ని ఈ రోజున వైసీపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా నిందితుల్ని అరెస్ట్ చేయట్లేదు, యాక్షన్ తీసుకోవట్లేదు, ఆ కుటుంబాలకి న్యాయం చేయట్లేదు. ఈ రోజున చాలా దారుణమండి. ఆ మహిళా పోలీసులకి మెజర్మెంట్ తీసుకునే విషయంలో ఫోటో తీసినటువంటి వాళ్ళ మీద ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కానివ్వండి, ఇతర ఎవరైతే ఉన్నారో ఆ వీడియో తీసి సోషల్ మీడియా సోషల్ మీడియాలో పెట్టినటువంటి వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారు. ఇమీడియట్గా పెట్టినటువంటి కేసుల్ని విత్డ్రా చేసుకోవాలి. ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్లో పై అధికారులు ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టాలండి. మహిళా టైలర్స్ని కాకు మహిళలకి కొలతలు తీసుకునే విషయంలో మహిళా టైలర్స్తో తీపించకుండా పురుష టైలర్స్తో మెజర్మెంట్ తీసుకున్నందుకు పై అధికారులు ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అది వదిలేసి ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టినటువంటి అమాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం అనేది అన్యాయం. పెద్దవాళ్ళు తప్పించుకోవడానికి చిన్నవాళ్ళని బలి చేస్తున్నారు. దీన్ని ఖండిస్తున్నాం. ఇమీడియట్గా ఎవరి మీద అయితే ఫోటోలు రిలీజ్ చేస్తున్నందుకు వాళ్ళ మీద కేసు పెట్టారో వాళ్ళని వాళ్ళ మీద కేసులు విత్డ్రా చేసుకోవాలని కూడా మేము టీడీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున రాష్ట్రంలో ఎక్కడ లేని కల్చర్ తీసుకొచ్చారు. ఈ రోజున మహిళలకి ఏ రకంగా కూడా భద్రత లేదు, ప్రశాంతత లేదు, ధైర్యంగా తిరిగే పరిస్థితి రాష్ట్రంలో లేదు. క్యాసినో కల్చర్ అని కొత్త కల్చర్ రాష్ట్రంలో కూడా తీసుకొచ్చి మన రాష్ట్ర పరిస్థితిని మహిళలు తలదించుకునే విధంగా కూడా దిగజార్చేశారు. ఇదండి మహిళల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఇదే వైసీపీ ప్రభుత్వానికి మహిళల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఇకనైనా మహిళలు గౌరవించడం నేర్చుకోండి, మహిళలకి న్యాయం చేయండి. లేని పక్షంలో అదే మహిళలు మిమ్మల్ని తరిమి తరిమి కొడతారు.
అంటే ఇప్పటివరకు వైసీపీ ప్రభుత్వం మహిళల కోసం ఏం చేయలేదంటారా?
చూస్తున్నాం కదండి, దా దాదాపుగా మూడు సంవత్సరాలు అవుతుంది వచ్చిన తర్వాత, ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు మహిళలకి ఏం చేశారు? వాళ్ళు ఎక్కడైనా సరే పట్ట పగలు మహిళలు బయట తిరిగే పరిస్థితి కనిపిస్తుందా? గాంధీజీ గారు చెప్పారు, అర్ధరాత్రి మహిళ ఎప్పుడైతే ఒంటరిగా తిరుగుతుందో అప్పుడే నిజమైన స్వాతంత్రం. కానీ ఈ రోజున వైసీపీ ప్రభుత్వంలో పట్ట పగలే మహిళలు తిరగలేని పరిస్థితి. చిన్న బిడ్డ నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఈ రోజున మహిళలు బయట తిరగలేని పరిస్థితి. ఎక్కడ మన బిడ్డను, ఆడబిడ్డని బయటకు పంపిస్తే ఏ అరాచకుడు, ఏ క్రూర మృగం ఎవరు ఏం చేస్తారని భయంతో తల్లిదండ్రులు బిక్కు బిక్కుమని గుండెలు అరచేతుల్లో పెట్టుకుని ఈ రోజున ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు బతుకుతున్నారు. అట్లాంటి పరిస్థితి ఈ రోజున మహిళలకు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. ఆనాడు పాదయాత్రలో అందరికీ నెత్తి మీద తల నిమిరారు, ముద్దులు పెట్టారు, మేనమామగా ఉంటానని చెప్పారు. ఈరోజు ఆయన ఆ మేనమామ ఎక్కడికి వెళ్ళిపోయారండి? ఏమైపోయారండి? మహిళలకు అన్యాయం జరిగితే, ఎక్కడ మహిళలకు అన్యాయం జరిగినా గన్న కంటే స్పీడ్గా జగనన్న వస్తారన్నారు. ఈ రోజున ఆ మహిళ అన్యాయం అయిపోయి, ఆ కుటుంబం అన్యాయం అయిపోయినా సరే ఈ రోజున గన్న కన్నా స్పీడ్గా జగన్మోహన్ రెడ్డి గారు రావటంలా కనీసం ఆ కుటుంబాల్ని ఆదుకునే పరిస్థితి ఈ రోజున వైసీపీ ప్రభుత్వంలో లేదు. ఇంకా ఆ కుటుంబాల్ని అవమానిస్తున్నారు. అన్యాయమైపోయినటువంటి కుటుంబాల్ని ఇంకా అవమానిస్తున్నారు. ఇది చాలా బాధాకరం. వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చే విషయంలో కానివ్వండి, వాళ్ళకి ఉపాధి కల్పించే విషయంలో కానివ్వండి, ఆ నష్టపోయిన ఆ బాధిత మహిళా కుటుంబాలకి ఈ రోజున వైసీపీ ప్రభుత్వం అన్యాయం చేస్తుంది. తీరు మార్చుకోకపోతే తగిన రీతిలో తగిన టైంలో మహిళలందరూ కలిసి బుద్ధి చెప్తారు.